Please like and subscribe. Mitra, Aravinda, Vivek, Devayani ఇంకా అందరూ హాల్లో ఉంటారు. అప్పుడే జాన్వి ఇంటికి వస్తుంది. ఇంకా మిత్ర జాన్వితో మా పిన్ని వివేక్కి ఒక సంబంధం చూసింది, ఆ సంబంధం ఖాయం చేసేసింది అని చెప్పి మిత్ర అనగానే ఇంకా జాను బాధపడుతూ ఉంటుంది. ఇంకా వివేక్ పెళ్ళి జరిపించడానికి ఇంకా నిర్ణయం తీసేసుకుంది. ఆవిడ నిర్ణయాన్ని మేమెవరూ కాదనలేము అని చెప్పి మిత్ర అంటూ ఉంటే ఇంకా జానువేమో బాధపడుతూ ఉంటుంది. ఇంకా దేవయాని ఏమో వివేక్ పెళ్ళి ఎలాగో జరుగుతుంది కదా, అదే మండపంలో జాన్వి పెళ్ళి కూడా జరిపించేద్దామని చెప్పి ఇంకా దేవయాని అంటుంది. ఇంకా వివేక్ కోపంగా స్టాప్ it ma'am అని చెప్పి ఇంకా గట్టిగా అరుస్తాడు. ఇంకా అప్పుడు మిత్ర వివేక్ని ఇప్పటికైనా నీ మనసులో ఎవరున్నారో చెప్పు అని చెప్పి ఇంకా మిత్ర వివేక్ని అడుగుతూ ఉంటాడు. దేవయాని ఏమో టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంకా జాను ఏమో వివేక్ ఏం చెప్తాడా అని చెప్పి ఇంకా ఎదురు చూస్తూ ఉంటుంది. మిత్ర ఇంకా చెప్పురా వివేక్, ఇప్పటికైనా నీకు ఎవరిష్టమో చెప్పు అని చెప్పి ఇంకా వివేక్ని అడుగుతూ ఉంటాడు. Thank you for watching. Please subscribe my channel.